Hello my dear friend, this is Dilip and you are watching Di Amaravati channel. My dear friends, bio pesticides అయితే నేను కొట్టడం జరిగింది. ముఖ్యంగా ఆకు చుట్టు పురుగు, అదేవిధంగా పచ్చి పురుగు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి పురుగులు ఇందులో మొత్తం చనిపోయాయి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే ఆకు చుట్టు పురుగు అండి. దగ్గర దగ్గరగా గుంపులు గుంపులుగా ఉండేవి. ఇవి కొట్టిన నెక్స్ట్ రోజు తీసిన వీడియో ఇది. ఈ విధంగా నల్లగా మాడిపోయినాయండి. చాలా బాగా పనిచేసింది బయోపెస్ట్. ఇది వచ్చేసరికి ఒకసారి తుఫాన్ వచ్చింది లాస్ట్గా. ఆ తుఫాన్ వచ్చి ఒక ఫోర్ డేస్ అయిపోయిన తర్వాత, అంటే ఇది కొట్టిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత చూస్తే ఇది ఈ విధంగా మొత్తం మాడిపోయిందండి. అయిపోయింది, బ్రహ్మాండంగా పనిచేసింది. ఇదిగో ఇక్కడ ఇక్కడ కొంచెం యాక్టివ్గా ఉన్నట్టు లేదు, లేదు చచ్చిపోయింది, చచ్చిపోయిందిరా. ఇది ఎట్టుంటుంది మామూలుగా అది ఉంటే ఇదంతానేమో బంక బంకగా. ఈ బయోపెస్ట్లో నేను వాడిన పదార్థాలు ఏంటంటే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరకాయలు, అదేవిధంగా ఆముదము, మట్టి. ఇది వచ్చేసరికి CVR గారి మెథడు. దీంతో పాటుగా కృష్ణచంద్ర గారి మెథడ్ అయినటువంటి ఓడబ్ల్యూడిసి కూడా నేను వాడాను. ఈ ఓడబ్ల్యూడిసిలో వచ్చేసరికి సుడోమోనాస్ ఉంటుంది. ఇది బాగా నల్లికి కూడా బాగా పనిచేస్తుంది, పెస్ట్ని బాగా కంట్రోల్ చేస్తుంది సుడోమోనాస్. డాక్టర్ కృష్ణచంద్ర మరియు CVR రెండు కలిపి కొట్టడం వల్ల నాకు బ్రహ్మాండంగా పెస్ట్ కంట్రోల్ అయింది. జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్లో నాకు ఈ అద్భుతం అయితే జరిగింది. Thank you for watching. Keep support me.